హాయ్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను చాలా హెల్తీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ మీకు చూపిస్తానండి. అవి రాగి దోశలు. రాగి దోశలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, ఎలాంటి కొలతలతో వేసుకుంటే బాగా వస్తాయో చూద్దామా మరి. ముందుగా ఒక కప్పు రాగులను తీసుకున్నానండి. రెండు కప్పుల రేషన్ బియ్యాన్ని తీసుకున్నాను. రేషన్ బియ్యం తీసుకోవడం వల్ల దోశలు బాగా వస్తాయి. హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, ఒక కప్పు మినపగుళ్ళు తీసుకున్నాను. వీటన్నిటినీ శుభ్రంగా ఒక రెండు మూడు సార్లు బాగా కడుక్కోవాలండి. వీటిలో ఉన్న పట్టు అవన్నీ బయటకు పోతాయి. ఇలా రెండు మూడు సార్లు కడుక్కున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసి ఆరు నుంచి ఏడు గంటల వరకు నానబెట్టి ఉంచుకోవాలండి. ఏడు గంటల తర్వాత దీనిలోకి ఒక కప్పు అటుకులను యాడ్ చేసుకున్నాను. అటుకులు కూడా ఒకసారి కడుక్కుని ఈ పిండిని నేను గ్రైండర్లో ఆడుకుంటున్నానండి. కాస్త పిండి ఎక్కువ రుబ్బుతున్నాను కాబట్టి మీరు మిక్సీలో మెత్తగా పిండిలా అయినా గ్రైండ్ చేసి ఉంచుకోవచ్చు. ఈ పిండి మొత్తాన్ని నేను ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఇప్పుడు దీనిలోకి కొబ్బరికాయ చట్నీ చేద్దామండి. కొబ్బరి చట్నీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు, కారానికి సరిపడగా నాలుగు పచ్చిమిరపకాయలు, వీటన్నిటినీ కాస్త ఫ్రై అవనిచ్చి కొద్దిగా వేపుడు పప్పుని యాడ్ చేసుకున్నానండి. అదే పుట్నాల పప్పు. దీనిని కూడా కాసేపు అటు ఇటు కలిపాక మనం తీసుకున్న కొబ్బరి ముక్కలను కూడా యాడ్ చేసుకుని కాసేపు ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వీటిని బాగా చల్లారాక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. దీనిలోకి కొద్దిగా స్మాల్ పించ్ ఆఫ్ చింతపండుని యాడ్ చేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకోండి. ఇది మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మధ్యలో వాటర్ యాడ్ చేసుకుని ఇలా మెత్తగా మిక్సీ పట్టించుకోండి. ఇప్పుడు దీనిలోకి తాలింపు వేసుకుందాము. కొద్దిగా జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వీటన్నిటినీ కొద్దిగా ఫ్రై చేసుకుని మనం ముందుగా మిక్సీ జార్లో మిక్సీ పట్టించుకున్నాం కదా చట్నీని, దాన్ని పోపుల్లో యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనకు చట్నీ రెడీ అయింది. మనం ముందుగా పిండిని రెడీ చేసి ఉంచుకున్నాం కదా, దానిలోకి కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. ఈ పిండిని వెంటనే వేయడం కన్నా ఫోర్ అవర్స్ పాటు నానబెట్టి పులిచాక వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. స్టవ్ మీద పెనం పెట్టుకుని దానిలోకి కొద్దిగా పిండి యాడ్ చేసుకుని ఇలా దోశల్లో స్ప్రెడ్ చేసుకోండి. మీరు కావాలంటే ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఆయిల్ కూడా లేకుండా నాన్స్టిక్ పెనం మీద వేస్తున్నానండి. ఇలా మనకి ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశల్ని వేసుకోండి. ఇలా హెల్దీ అయిన దోశలు రెండు తింటే చాలండి, చాలా ప్రోటీన్స్ వస్తాయి. అలాగే చాలా ఎక్కువ టైం వరకు మనకి ఆకలి కూడా వేయదు.
మీరు కావాలంటే కొద్దిగా ఆయిల్ కూడా యాడ్ చేసుకుని ఈ దోశల్ని వేసుకోవచ్చండి. చూడండి, ఇప్పుడు బాగా కాలాక టర్న్ చేసుకోవాలి. దోశలన్నీ ప్రిపేర్ చేశాక చూడండి, చాలా స్మూత్గా వచ్చినాయి కదా. చాలా హెల్దీ అండ్ రెసిపీ కూడానండి ఇది. ఇలా సరైన కొలతలతో వేసుకుని మీరు కూడా ఈ రాగి దోశను ట్రై చేయండి. ఎలా వచ్చినాయో నాకు కామెంట్ చేయండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే చిన్న లైక్ చేయండి ప్లీజ్. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంటను మాత్రం ఒక్కసారి కొట్టండి. మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్స్గా వస్తాయి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఈ వీడియో షేర్ చేయండి. Thank you so much for watching.